వైసీపీ పాలనలో నిర్వీర్యమైన అంగన్వాడీ వ్యవస్థను కూటమి ప్రభుత్వం గాడిలో పెడుతుందని ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరులో ఆధునీకరించిన అంగన్వాడీ కేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. జగన్ పాలనలో జీతాల కోసం రోడ్డెక్కి అంగన్వాడీ కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారన్నారు. సమస్యల కోసం పోరాడుతున్న అంగన్వాడీ కార్యకర్తను ఆనాటి వైసీపీ నాయకులు ట్రాక్టర్తో హత్య చేశారని ధ్వజమెత్తారు. అలాంటి వారిని జగన్ వెనకేసుకురావడం ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు.
ఆత్మకూరు కొత్తపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి రెన్యువేషన్ నిమిత్తం కోకోకోలా కంపెనీ వాళ్ళు ముందుకొచ్చి దాదాపు ఆరు లక్షల పైన ఖర్చు పెట్టి ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో పైన రూఫ్ కూడా పారైపోయే పరిస్థితి. జీతాలు పెంచమని అంగన్వాడీ టీచర్లు అందరూ ఒక నలభై రెండు దినాల పాటు వాళ్ళు ధర్నా కార్యక్రమాలు చేస్తే పోలీసులను ఉపయోగించి, ఎస్మా ఉపయోగించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని కొట్టి ధర్నా చేశారో వాళ్ళందరి ఉద్యోగాలు పీకేసి అంగన్వాడీ కేంద్రాలకి ఎవరూ రాకుండా, చివరికి పిల్లలు కూడా రాకుండా ఉండేలాగా తాళాలేసి ఒక అరాచకం సృష్టించారు. వైసీపీ వాళ్ళ యొక్క కక్ష సాధింపు వల్ల ఒక అంగన్వాడీ టీచర్ ని ట్రాక్టర్ తో తొక్కించి చంపేశారు. ఎక్కడ విన్నామండి మనం ఇట్లాంటి వీళ్ళ బాధలు అరాచకాలు తట్టుకోలేక ఒక అంగన్వాడీ టీచర్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా తీసుకొచ్చింది ఆనాటి ఆ వైసీపీ ప్రభుత్వం. వాటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేసి కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడిప్పుడే అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా గాడిన పడే పరిస్థితి ఉంది. తెలుగుదేశం హయాంలోనే పద్దెనిమిది వేల మూడు వందల ఒక్క అంగన్వాడీ కేంద్రాల్ని కట్టించింది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రమే అనే విషయం ఈ రోజు ప్రజలకి గుర్తు చేస్తా ఉంది. ఆనాడు నాలుగు వేల రెండు వందలు రూపాయలు మాత్రమే జీతం ఉంటే పదివేల ఐదు వందల వరకు జీతం పెంచిన ఘన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.